అన్న, ఇంత మంచి విత్తనాన్ని మీకు పరిచయం చేసిన వ్యక్తి వచ్చేసరికి మన వెంకటేశ్వర రెడ్డి గారు. ఈ విత్తనం వచ్చేసరికి ఓన్లీ కోడుమూరు ప్రాంతంలో మాత్రమే దొరుకుతుంది, మిగతా ఎక్కడా దొరకదు. మీరు భీష్మ అనే విత్తనాన్ని ఇక్కడ మాత్రమే ఉంటే ఒరిజినల్ మీ చేతిలోకి వస్తుంది. మీరు భీష్మ అనే విత్తనం ఇంకో ఎక్కడైనా దొరికి తీసుకున్నా కానీ మేము బాధ్యులం కాదు, ముందే చెప్తున్నాం. ఇంకో పోతే అన్న, ఎంత మంచి విత్తనం మేము పెట్టినా కానీ మీరు మంచిగా ధైర్యంగా పెట్టుబడి పెట్టండి, విత్తనం ఉండదు. ప్యాకెట్ పోయిన సంవత్సరం వచ్చేసరికి మనము వెయ్యి రూపాయలు అమ్మినామన్నా, ఇంకా డిసైడ్ కాలేదు, చేస్తాం. దీంట్లో ఏమైనా సందేహాలు ఉన్నాయన్నా? ఎవరైనా సందేహాలు ఉంటే అడగండి. విత్తనం నచ్చిందా? విత్తనం పేరు చెప్పండి మీరు రావచ్చు. అందరూ వద్దు. మీరు చెప్పండి, మీరు చెప్పండి. మీకు నచ్చిందా? విత్తనం ఎవరు దొరుకుతుందో తెలుసా అన్న? మీరు చెప్పండి. మీరన్నా విత్తనం పేరు? అందరూ ఒకసారి చేతులు ఎత్తి చెప్పండి అన్న. విత్తనం నచ్చితే విత్తనం పేరు, విత్తనం పేరు, విత్తనం పేరు, అందరం గట్టిగా చెప్పండి అన్న. విత్తనం పేరు, విత్తనం పేరు, విత్తనం పేరు. అన్న, వచ్చిన ప్రతి రైతుకు ధన్యవాదాలు. దయచేసి.